నాకు టాలెంట్ ఉంది కాబట్టి నువ్వు నన్ను ఏదన్నా ఒకటి చేయాలి, నన్ను అందరూ గుర్తించాలి, గుర్తించరు. నీ టాలెంట్ని చూపించుకోవడం రావాలి. ఫేక్ పర్సన్నే అంత టాలెంట్ చూపించగలిగితే ఒరిజినల్గా టాలెంట్ ఉన్నవాడు ఎంత చూపించాలి?
హ్మ్. హ్మ్.
సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొక next point towards this is, talent ఉన్నవాడిని అసలు ఇగ్నోర్ చేయలేరు ఈ రోజుల్లో.
హ్మ్.
చిన్న టాలెంట్ కరెక్ట్గా ఉంటే ఆ టాలెంట్ ఉన్నవాడు ఎప్పటికీ ఇగ్నోర్ కాలేడు. ప్రాబ్లం ఏంటంటే ఆ టాలెంట్ని నువ్వు ముందు అంత సాధన చేయడం, అంత ఉపాసన చేయడం రావాలి. ఏదైనా చిన్న టాలెంట్ అన్నా కానీ, నేను have seen people, ఒక అతను తాగుబోతు బాగా యాక్టింగ్ చేయగలడు, టాలెంట్ అవుతాడు, ఆర్టిస్ట్ అయిపోతాడు అంతే.
హ్మ్.
అది ఓన్లీ ఆ తాగుబోతు ఎపిసోడ్ మాత్రమే చేయగలడు. ఆ టాలెంట్ని మంచిగా షైన్ చేసుకోవాలి, అది ప్రొజెక్ట్ చేసుకోగలగాలి.
షైన్ చేసుకో.
సో అలాగా any talent, first is talent important. టాలెంట్తో compare చేస్తే ఇవన్నీ వేస్ట్ పాయింట్. కానీ టాలెంట్తో పాటు ఈ రోజుల్లో నంబర్ పెరిగారు, ఎంతమంది పాపులేషన్ పెరిగిపోయా, మనకు ఉద్యోగాలన్నీ రావు ఎప్పటికీ. అందరికి ఉద్యోగాలు రావాలంటే కష్టం. అందుకని దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, అప్పుడు బెటర్ క్వాలిటీ వస్తుంది బయటకి. సో నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇది కంపల్సరీ. దీన్ని మనము పిల్లలోకి తీసుకెళ్ళాలి. That some times నీకు ట్రబుల్ వస్తుంది, సమ్ టైమ్స్ నువ్వు ఫెయిల్ అవ్వచ్చు, సమ్ టైమ్స్ నిన్ను యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఇలా ఏం జరిగినా నువ్వు నీ మెంటల్ స్ట్రెంగ్త్ని వీటికి మేనేజ్ చేసుకోవడానికి నేర్చుకోవాలి.